హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తాను. నాలుగు కోళ్ళు వేసిన, వాళ్ళ కూతుళ్ళు వచ్చినారు అందరూ. నాలుగు కోళ్ళు వేసిన, కూరగాయలు ఉల్లగడ్డ, క్యాప్సికము, క్యారెట్ అన్నీ కోసి పెట్టుకున్న, ఎర్రగడ్డలు కోసి పెట్టుకున్న, కోడి కూడా క్లీన్ చేసేసిన. ఇప్పుడు వచ్చేసి నాలుగు కోళ్ళు వేసిన, నాలుగు రెండు ఎనిమిది దబ్బలైనాయి. దాంట్లోకి ఎర్రగడ్డలు, కొద్దిగా చెక్క, లవంగాలు, యాలకులు, మళ్ళీ వచ్చేసి ఏంది అల్లం పేస్టు చెరబెట్టిన పొయ్యి మీద నూనె వేసుకొని చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసిన, ఎర్రగడ్డలు వేసిన, కొద్దిగా వేంపుకున్నావు. ఎర్రగడ్డలు వేగేదాకా కలబెడుతూనే ఉండాలి. కూరకు కూడా ఒకేసారి సెరవ పెట్టేసిన, నూనె వేసిన, చెక్క వేసి ఎర్రగడ్డలు వేసేసిన. కూర అన్నం ఒకేసారి ప్రిపేర్. బెంకడిగేస్తా ఏగేలోపు బెంగడిగా అక్కడ పక్కన పెట్టుకొని. మా ఇంట్లో ఈరోజు చాలామంది చుట్టాలు వచ్చినారు, అందరికీ వంట చేస్తాను. ఉప్పు వేస్తే ఎర్రగడ్డలు త్వరగా మగ్గుతాయి అన్నమాట. కాబట్టి నేను ఎర్రగడ్డలకు వెంట వెంటనే ఉప్పు వేస్తా. అవి సాల్ట్ వేసినా అనుకో మగ్గుతాయి బిన్న. ఇది అల్లం పేస్ట్ కూరలోకి వేస్తాను ఒక స్పూను. కువైటింట్లో ఒక్కొక్కరు ఒకలాగా చేసుకుంటారండి, మా ఇంట్లో మాత్రం ఇంతే. మా వాళ్ళు నూనె ఎక్కువ తిన్నారు, కూరగాయలు మాత్రం ఎక్కువ తింటారు. ఉల్లగడ్డ, క్యారెట్, గుమ్మడికాయ, క్యాప్సికము అన్నీ. అన్నంలో కూడా ఒక స్పూను తెల్లగడ్డ, 1.5 స్పూన్ వేసినాలే తెల్లగడ్డ, అల్లం పేస్ట్. నేను వారానికి ఒకసారి కొట్టి పెట్టుకున్న సీసాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. వారానికి ఒకసారి కొట్టి పెట్టుకొని వేగిపోయినాయి, కోళ్ళు వేసేస్తున్నా. ఒక కోడి వచ్చి రెండు దెబ్బలు చేసిన. ఎప్పుడూ అంతేలే, కొంతమంది అయితే కోడి కోడి వండేస్తారు, లోపల క్లీన్ చేయడానికి కుదరదని నేను మధ్యలో కోసేస్తా. వేసి దాని మీద ఉప్పు వేసి కొద్దిసేపు ఉప్పు పడుతుంది కోడికి, అలా పెట్టేస్తా. కొద్దిసేపు మూత వేసేసి కొద్దిసేపు పెట్టేస్తా. ఇంకా కూర కొద్దిసేపు పసుపు వేసి ధనియాల పొడి వేసేసి, మిరప్పొడి వేయను, కారం తింటే పోతారు పైకి, కాబట్టి నేను కారం అదే మిరప్పొడి అస్సలు వేయను. కలిపేసి మూత పెట్టేస్తా. దీనిలో ధనియాల పొడి వేసుకుని కొద్దిగా కలబెట్టుకొని కొద్దిసేపు అలా మూత పెట్టేస్తా. టమాటాలు కూరలో వేసుకొని ఇంకా బాగా కలబెట్టేసి క్లోజ్ చేస్తాం. నీళ్ళు పోసేసి కొన్ని ఉడికిపోతాయి. కూర రెడీ, ఉడికిపోతుంది. చికెన్ మగ్గిపోయింది బాగా చికెన్. దీంట్లో వాటర్ పోసేసి వేడి నీళ్ళు పోస్తాను. కలబెట్టేసి కొద్దిగా కిందికి పైకి మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసి సరిపడ్డ బిర్యానీ ఆకులు వేస్తాను కొన్ని. ఇది వచ్చేసి అషూకి అనమాట. ఎర్రగడ్డలు, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ ఒకేసారి వేసి ఏం చేస్తా అన్నం పైకి డెకరేషన్ కోసం కొద్దిగా ఉప్పు వేసి, అది వచ్చేసి ఏలక్కాయల పౌడరు, ఇలాచీ పౌడరు. క్లోజ్ చేద్దాం, కొద్దిసేపు మగ్గిపోతాయి. ఉడుకుతున్నాయి కోళ్ళు, కూర ఉడుకుతుంది. అయిపోయినాయి, కూర రెడీ. అన్నం కోడి తీసేసి సీనియాలో పెట్టుకున్నాం. కోళ్ళన్నీ తీసి సీనియాలో పేర్చుకొని అన్నీ సీనియాకు పెట్టేసిన. కోళ్ళు అయితే ఓవెన్లో పెట్టేస్తాను. అన్నం అయిపోయేటికి ఎర్రగా వచ్చేస్తాయి, వేగిపోతాయి. కోళ్ళు ఓవెన్లో పెట్టేసిన ఓవెన్లో బియ్యము అదే వాటర్ నీళ్ళలో వేసేసిన అయిపోద్ది అన్నం కొద్దిసేపటికి. వచ్చేసి కిస్బరా కొత్తిమీర, అన్నం పైన వేసిన మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు వేస్తాను అన్నంలో, కారం ఉండవు అవి. ఉడికిపోయింది అన్నం.
అది అయిపోయింది అన్నం. దాని మీద జపరాన్ పౌడర్ వాటర్ వేసిన కొన్ని కలర్ కోసం. కోడి రెడీ వేగిపోయింది. అలాగా అది అయిపోయింది. అన్నం రెడీ, పెట్టేద్దాం వాళ్ళకి. అన్నం ప్లేట్లో పెట్టేసి కోల్డ్ పెట్టేసి దాని మీద డెకరేషన్ వేస్తుంది చూడు ఇప్పుడు. అదే యశ్ డెకరేషన్ కోసం. డెకరేషన్ చేసిన అన్నానికి ఇది రెడీ అన్నం,
పని చేస్తున్నా కానీ ఏమి?
సలాత, కూర, వాటర్,
పని చేస్తాను కానీ ఏమి?
అన్నం రెడీ. పెట్టేస్తాం వాళ్ళకి.
ఇప్పుడే కూర్చున్నా ఇప్పుడు కానీ
వంట అయిపోయింది, వంట రెడీ. వంటింట్లో పనిచేస్తా చకచక.
దో బెడ్షీట్ కూడా కప్పుకున్నా.
డెకరేషన్ ఎట్టుంది.